INQUILAB TV prime time news కి స్వాగతం. ఆశా వర్కర్లు పనిచేయడం లేదని, పారితోషికాలు తగ్గించాలనే వ్యతిరేక విధానాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, పారితోషికాలు తగ్గించకుండా యథావిధంగా మొత్తం గతంలో చెల్లించినట్లు సకాలంలో చెల్లించాలని, కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాల చెల్లింపు, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు, ఇతర పెండింగ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ వద్ద CITU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిన ఆశా వర్కర్లు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. పారితోషకం మాకొద్దు, పారితోషకం మాకొద్దు. ఏఎన్సీ టార్గెట్ ను తీసివేయాలి, ఏఎన్సీ టార్గెట్ ను తీసివేయాలి, కూటం డబ్బాలను తీసివేయాలి, సబ్ సెంటర్ డ్యూటీలను తీసివేయాలి. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. పారితోషకం మాకొద్దు, పారితోషకం మాకొద్దు, పారితోషకం మాకొద్దు. ANC target, ANC target. కూటం డబ్బాలు, కూటం డబ్బాలు. Sub centre duty, sub centre duty. జిందాబాద్ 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 జిందాబాద్. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషకం మాకొద్దు, పారితోషకం మాకొద్దు. సబ్ సెంటర్ డ్యూటీలను వెంటనే, సబ్ సెంటర్ డ్యూటీలను వెంటనే. ANC target.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.